ఫిరంగిపురం దీనాపూర్ కళాశాల ఆవరణలో ఆదివారం కార్డ్స్ సంస్థ వ్యవస్థాపకుడు డాక్టర్ పుల్లగూర రంజన్ బాబు జయంతి అంబేద్కర్ దళిత ఓపెన్ యూనివర్సిటీ స్నాతకోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్య, సామాజిక రంగాల్లో విశిష్ట సేవలందించిన ప్రముఖులకు దళిత ఓపెన్ యూనివర్సిటీ తరపున అంబేద్కర్ జాతీయ అవార్డులు ప్రదానం చేశారు. Varsity vice chancellor doctor Krishnachari మాట్లాడుతూ పేదలు అభివృద్ధి పథంలో ముందుకు సాగితేనే దేశ అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. డాక్టర్ స్వర్ణలతాదేవి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు ప్రజలకు విద్యే శక్తి అని, చదువుతోనే వారు ఉన్నత స్థాయికి ఎదగవచ్చని అభిప్రాయపడ్డారు. అదేవిధంగా డాక్టర్ పుల్లగూర రంజన్ బాబు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కార్డ్స్ సంస్థను స్థాపించి గ్రామీణ ప్రాంతాల్లో పేదల జీవితాల్లో అనేక మార్పులు తీసుకొచ్చిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. ఈ కార్యక్రమం ప్రారంభంలో రంజన్ బాబు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్డ్స్ సంస్థ సిబ్బంది, విద్యార్థులు, ఇతర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Sir, smile sir. Me mobile please stay stay. నవ్వుతుంది సార్, ప్లీజ్. ఎవరు నవ్వట్లేదు. రెడీ.
లా లా లా.
సమస్యలను అధ్యయనం చేసిన ఫలితంగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో Community and Rural Development Society, సమాజ మరియు గ్రామీణాభివృద్ధి సంస్థను స్థాపించి గ్రామీణ నిరుపేద నిరక్షరాస్యుల జీవితంలో పెను మార్పులు సృష్టించారు. పేదల నిరుపేద వర్గాల అవసరతలు, సమస్యల పరిష్కారాలపై ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా కార్డ్స్ సంస్థ సహాయ సహకారాలు అందిస్తుంది. విద్య, శాంతి, సహజీవనం అనే తన మూల సూత్రాన్ని గ్రామీణ నిరుపేద నిరక్షరాస్య పేద వర్గాల జీవన స్థితిగతులని మారుస్తూ రాజ్యాంగ రక్షణలతో ప్రభుత్వ సహకారంతో హక్కులను సాధిస్తూ వారి జీవన విధానంలో మార్గనిర్దేశనం చేస్తూ ప్రభావితం చేయగలిగింది రంజన్ బాబు గారి ఆలోచన విధానం. ఒక ప్రాంత రంగాలలో మార్పు కోసం విశేషమైన ఆచరణల్ని, ఆలోచన విధానాన్ని వారిని పరిపుష్టం చేయసాగాయి. ఈ వారసత్వంలో భాగంగా పద్దెనిమిది వందల ఎనభై పంతొమ్మిది.